సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని కూల్చేస్తున్నారు సార్. అంటే ఆ ముందరున్న నూట యాభై ఏళ్ల చారిత్రాత్మక కట్టడాన్ని మొత్తాన్ని కూడా కూల్చివేసి దాన్ని మోడిఫై చేస్తారంట. మరి దీనిపైన కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి సార్. ఎందుకంటే అది పురాతన కట్టడం అని కొంతమంది, మోడిఫై చేస్తే బాగుంటుందని ఇంకొంతమంది. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే హెరిటేజ్ భవనంగా దాన్ని వదిలేసి ఉండాల్సింది.
ఉమ్.
కానీ అలా హెరిటేజ్ భవనంగా ఉంచాలి అనుకున్న చాలా వాటిని కూల్చేయటం అనేది మనం ఈ మధ్య చూస్తున్నాం.
ఉమ్.
అంటే సెక్రటేరియట్లో కూడా అలాంటి ఒక హెరిటేజ్ భవనం ఉండేది. దాన్ని చాలా కాలం డిస్టర్బ్ చేయకుండా అలా కాపాడుతూ వచ్చారు. కానీ గత టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని కూల్చేసి కొత్త సెక్రటేరియట్ నిర్మించారు. ఇలా చాలా సందర్భాల్లో మనం హెరిటేజ్ భవనాలను కూల్చేయటం అనేది జరుగుతూనే ఉంది. హెరిటేజ్ భవనాలుగా ప్రకటించిన వాటిని కూడా ఉపేక్షించలేదు, కూలగొట్టిన చరిత్రలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వంతు వచ్చింది. ఇది దాదాపు పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులో ప్రారంభమైంది. ఇది పద్దెనిమిది వందల డెబ్భైలోనే స్టేషన్ కట్టాలనే నిర్ణయం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ సిద్దికి ఆయన తీసుకున్నాడు, నిజాం ప్రభు. ఆయన తీసుకుని దీన్ని అంటే నిజాం ఇంటిగ్రేటెడ్ స్టేషన్ అనే అనేవారు ఆ రోజుల్లో. ఇక్కడ నుంచి యా అంటే అది తర్వాత యాభై ఒకటిలో ఇండియన్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది దాన్ని. అప్పటి వరకు నిజాం స్టేట్గానే ఉంది అది, నిజాం స్టేట్ ఆపరేషన్స్గానే నడిచింది. యాభై ఒకటి ఆ ప్రాంతాల్లోనే దీన్ని జాతీయం చేశారు, నేషనలైజ్ చేసి ఇండియన్ రైల్వేస్లో కలిపారు. మనకి యాభై రెండులో కదా మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగింది. సార్వత్రిక ఎన్నికలు జరగటానికంటే ముందే నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చింది. తర్వాత నిజాం స్టేట్ విలీనము, ఈయన ఇండియన్ యూనియన్లో కలవను అని అనటం, అది కొంచెం కలకలం రేపి ఇక్కడ ఆపరేషన్ పోలో అనే పేరుతో పటేల్ గారి సైన్యాలను పంపించి ఆపరేషన్ చేసి బలవంతంగా దీన్ని యూనియన్లో కలిపిన తర్వాత యాభై ఒకటిలో దీన్ని నేషనలైజ్ చేశారు. ఈ నేషనలైజ్ చేసే వరకు నిజాం నిర్వహణలోనే నడిచింది. పంతొమ్మిది వందల పదహారులో కాచిగూడలో స్టేషన్ కట్టారు. అప్పటి వరకు ఇదే స్టేషన్. ఆ రోజున ఆయన నిర్మించినటువంటి భవనమే ఇది. డెబ్బై నాలుగులో ప్రారంభించినప్పుడు, పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభించినప్పుడు నిర్మించిన భవనమే ఇప్పుడు కూల్చేస్తున్నది.
ఉమ్.
ఆ రోజున అది సింగిల్ స్టైర్గానే ఉండేది ఉండేది అలా ఒక ప్లాట్ఫామ్తో మొదలైనటువంటి కథ ఇది. మొదలైన తర్వాత సింగరేణితో అనుసంధానం చేశారు దీన్ని. సింగరేణితో అనుసంధానం చేయటం, అలాగే మన్మాడు వరకు వెళ్ళటం, అంటే తెలంగాణ వరకు ఫోకస్. తర్వాత ఎప్పుడు ఇది ప్రారంభమైన చాలా కాలానికి విజయవాడ వరకు యాక్సెస్ వచ్చింది. మొదట్లో మీటర్ గేజ్, తర్వాత బ్రాడ్ గేజ్గా మారింది. ఈ బ్రాడ్ గేజ్గా మారడానికి చాలా టైం తీసుకుంది. టోటల్గా ప్రతి జోను మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్గా మారటానికి దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతాల వరకు కూడా ఈ పనులు నడుస్తూనే ఉన్నాయి, ఈ గేజ్ మార్పిడి పనులు. అందులో భాగంగానే ఇక్కడ నుంచి యాక్సెస్ అనేది తొలి దశలో అంత బలంగా ఏముండేది కాదు. కంపారిటివ్గా దీనికంటే కూడా విజయవాడ రైల్వే స్టేషన్ పెద్దది. ఎందుకంటే అది సెంటర్గా ఉండటం వలన అది విస్తరించింది. సికింద్రాబాద్ స్టేషన్ క్రమంగా పెరిగింది. క్రమంగా పెరుగుతూ వచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి సికింద్రాబాద్ స్టేషను దాదాపు రోజుకి ఒక అంచనా ప్రకారం రెండు లక్షల పైన ప్రయాణికులు అక్కడ డైలీ అక్కడ ఆపరేషన్స్లో పాల్గొంటారు. వెళ్ళేవాళ్ళు కావచ్చు, దిగేవాళ్ళు కావచ్చు, మొత్తం రోజుకి రెండు లక్షలు ఈజీగా ఆ ఏరియాలో యాక్సెస్తో ఉంటారు అనేది ఒక లెక్క ఉంది. వీళ్ళందరికీ కూడా నిజానికి అది ఒక టూరిజం స్పాట్గా కూడా సికింద్రాబాద్ స్టేషన్ చూడటం అనేది కూడా ఒక ప్రోగ్రాంలో భాగంగా వచ్చేవారు. ఎందుకంటే అది దానికి ఉన్నటువంటి ఒక చరిత్ర, పర్టికులర్గా ఈ ప్రాంతంలో వచ్చినటువంటి మొదటి స్టేషన్గా దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అందుకని టూరిజం స్పాట్ కూడా అది. ఇప్పుడు ఏంటంటే అవన్నీ ఆ జ్ఞాపకాలు చెరిపేసే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని యథాతథంగా కాపాడి నిలబెట్టుకుని ఉంటే ఇంతకాలం కూల్చివేయకుండా ఉంచింది దానికే. దాని మీద నిర్మాణాలు జరిగినాయి, దానికి సపోర్టుగా నిర్మాణాలు జరిగినాయి, దానికి అటు ఇటు పెంచారు. నిజానికి ఈ రోజు ఉన్నటువంటి షేప్లో ఆ రోజు లేదు, దాన్ని చాలా విస్తరించారు. ఆ ప్లాట్ఫామ్ వన్ పొడుగుతా దీన్ని విస్తరించడం అనేది క్రమంగా జరిగినటువంటి ప్రక్రియ. ఈ ఎంట్రన్స్ బ్లాక్ మాత్రమే ఆ రోజున ఉన్నది, దాన్ని ఇప్పుడు కూల్చేశారు. దాన్ని యథాతథంగా ఉంచి కూడా చేయవచ్చు అనేది ఇది హెరిటేజ్ని కాపాడుకోవాలి అనేటువంటి అభిప్రాయం వాళ్ళందరూ మాట్లాడుతున్న విషయం. ఇప్పుడు టోటల్గా దాని షేప్ మారిపోతుంది, కొత్త షేప్లో దర్శనం ఇస్తుంది. ఇప్పటివరకు ప్రజల ఇమాజినేషన్లో సికింద్రాబాద్ స్టేషన్ అంటే ఒక బొమ్మ ఉంటుంది, ఆ బొమ్మని చెరిపేయడం జరుగుతుంది. ఇలా మనం దేన్ని కాపాడుకోలేదు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మొదటి స్టాండర్డ్ థియేటర్ నిర్మించారు మారుతి టాకీస్ విజయవాడలో అని చెప్పుకోవడానికి ఉంటుంది తప్ప అక్కడికి వెళ్తే ఏముండదు. అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ దర్శనం ఇస్తుంది. ఇలా అనేకం అంటే చరిత్రలో ప్రా ప్రముఖమైనవి, ప్రాధా ప్రధానమైనవి. ఆంధ్రపత్రిక భవనాన్ని కాపాడుకోవాలని కూడా మనకు అనిపించలేదు.
అది కూడా కూలగొట్టారు. మేబీ అతి త్వరలో అందులో ఏదో కాంప్లెక్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా దేన్ని కాపాడుకోలేదు మనం. శ్రీశ్రీ గారు ఆ రోజుల్లో అనేవాడు, మెడ్రాస్లో తంబుచెట్టి వీధిని ఆంధ్రపత్రిక వీధిగా మార్చాలి అని. అది జరగలేదు, అది తంబుచెట్టి వీధిగానే ఉంది. ఇప్పుడు అందులో ఉన్నటువంటి ఆంధ్రపత్రిక భవనం కూడా వెళ్ళిపోయింది, అయిపోయింది. ఇలా మనం చాలా చారిత్రక కట్టడాలని పరిరక్షించుకోవటంలో దారుణంగా వైఫల్యం చెంది వదిలిపెట్టేశాం. ఈ వదిలిపెట్టేసిన వాటిలో ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ కూడా చేరుతుంది. ఇంకా చాలా చేరొచ్చు. హైదరాబాద్కు సంబంధించిన గుర్తులు చెరిపేసే ప్రయత్నం ఒకటి జరుగుతోంది అనేది కూడా కొంతమంది ఆరోపణ. ప్రధానంగా ఏంటంటే దీని వెనకాల ఒక కల్చరల్ కాన్స్పిరసీ ఉంది అనే అభిప్రాయం కూడా మాట్లాడుతున్నారు. కల్చరల్ కాన్స్పిరసీ ఏంటంటే సికింద్రాబాద్, హైదరాబాదు, తెలంగాణకు సంబంధించి పర్టికులర్గా ఇక్కడ జరిగినటువంటి పాలనకు సంబంధించి గోల్కొండ నవాబులు కావచ్చు, వీళ్ళ పరిపాలనకు సంబంధించి జరి కొన్ని గుర్తులు ఉన్నాయి. ఆ గుర్తుల్ని చెరిపేసే ప్రయత్నం జరుగుతోంది. అందులో భాగంగానే చాలా ఇప్పుడు గచ్చిబౌలిలో చాలా మార్పులు వచ్చినాయి. ఇలా ప్రతి ప్రాంతంలోనూ వాళ్ళకు సంబంధించిన నమూనాలు ఉన్న చోటల్లా ఒక మార్పు మార్పు పేరు చెప్పి, ఈ మార్పు పేరు మోడర్నైజేషన్ అనే పేరు చెప్పి చాలా మార్చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నెమ్మదిగా ఇది ఇది ముస్లిం రూలుకు సంబంధించినటువంటి నగరము అనే ఒక జ్ఞాపకాన్ని కూడా చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాంటెడ్గా జరుగుతోందా అనేది కూడా ఒక సందేహాలు ఉన్నాయి కొంతమందికి. అందులో భాగంగానే ఇప్పుడు ఈ స్టేషన్ వంతు వచ్చింది. కాచిగూడ స్టేషన్కి కూడా చాలా మార్పులు జరిగిపోయినాయి. నిజానికి సికింద్రాబాద్ స్టేషన్కి పాత రోజుల్లో అంటే డెబ్భై ఐదు ఆ ప్రాంతాలు, డెబ్భై ఆరు డెబ్భై ఏడు ప్రాంతాల్లో కొంచెం ప్రత్యేకంగా ఉండేది. మిగిలిన స్టేషన్స్కి ఈ స్టేషన్కి ఒక తేడా కనిపించేది. ఇదేదో కోటలోకి వెడుతున్నట్టు ఉండేది. ఆ ఎంట్రన్స్ కోటలోకి వెళ్తున్నాము అన్నట్టుగా ఉండేది. లోపల కూడా నిర్మాణాలు అలాగే ఉండేవి, ప్లాట్ఫామ్స్ కూడా అలాగే ఉండేవి. సికింద్రాబాద్ స్టేషన్లో ప్లాట్ఫామ్స్ కూడా ఒక ప్రత్యేకమైన శైలిలో ఉండేవి. జనరల్గా ఇతర ప్లాట్ఫామ్స్కి దీనికి తేడా ఉండేది. విజయవాడ రైల్వే స్టేషన్కి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చాలా తేడా ఉండేది. ఈ ప్లాట్ఫామ్స్ని కూడా వాటి షేపులు మార్చేశారు, అయిపోయింది. అంటే దాని హైట్ పెంచడం అనే పేరుతో అవన్నీ మార్చుకుంటూ వచ్చారు. ఈ ప్రాసెస్లోనే ఇప్పుడు ప్రధాన భవనాన్ని కూడా కూల్చేశారు, అయిపోయింది. ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది దాని ఒరిజినల్ స్వరూపాన్ని పూర్తి స్థాయిలో కోల్పోయింది. ఇది అన్ని చోట్ల జరుగుతోంది.
చాలా రైల్వే స్టేషన్స్లో వాటి ప్రధాన ముఖాన్ని మార్చేటువంటి ప్రయత్నం ఈవెన్ నాగ్పూర్లో కూడా జరుగుతుంది ఇదే. అక్కడ కూడా రైల్వే స్టేషన్ని పగలగొట్టి మార్చే ప్రయత్నం జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది. ఇలా పాత పాలకులు వాళ్ళ తాలూకా అంటే ఇక్కడ ఒక కల్చర్ ఉంది, ఇక్కడ ఒక కల్చర్ ఉంది. ఆ కల్చర్ దాని తాలూకా రిఫ్లెక్షన్కి ఈ కట్టడాలన్నీ ఉపయోగపడతాయి. ఆ జ్ఞాపకాలను చెరిపేసే ప్రయత్నం దుర్మార్గం. ఎక్కడైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇవన్నీ ఎందుకు పరిరక్షిస్తారంటే ఈ నడిచి వచ్చినటువంటి దారికి, ఆ చరిత్రకి ఇవన్నీ గుర్తులుగా ఉంటాయి. ఆ గుర్తులు చెరిపేసుకోకూడదు అనే ఉద్దేశంతో వాటిని కాపాడు హెరిటేజ్ బిల్డింగ్స్ అని ఎందుకు మార్క్ చేస్తారు? ఇందుకోసమే. దాన్ని చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక రకంగా ప్రజల మనసుల్లో నుంచి ఒక చరిత్రను చెరిపే ప్రయత్నం కాన్షియస్గానే జరుగుతోంది అన్న ఆరోపణకి ఇదే రీజన్. ఇది అన్ని చోట్ల జరుగుతోంది. ఇది ఒక ప్రయత్నం ప్రయత్నపూర్వకంగానే జరుగుతున్నది అనిపిస్తుంది. అదే సికింద్రాబాద్ స్టేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, దాన్ని అలా ఉంచి కూడా చేసుకోవచ్చు. అవతల కొత్తగా నిర్మాణాలు జరుపుకున్నటువంటి భవనాలు ఉన్నాయి పక్కనే అడ్జసెంట్, వాటిని మీరు మాడిఫై చేసి దీన్ని ప్రత్యేకంగా ఉంచి దీని ముందు ఒక బోర్డు పెట్టండి, ఇది తొలినాటి నమూనా స్టేషన్, దాన్ని విడిగా పోని ఆ పాత ఫొటోస్ ఉన్నాయి, ఏది ఒరిజినల్గా డెబ్బై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభించినప్పుడు ఎలా ఉంది అనే ఫొటోస్ ఉన్నాయి. వాటిని ఆధారంగా దాన్ని ఆ పద్ధతిలో డిజైన్ చేసి చేస్తే దానికి ఒక టూరిజం వాల్యూ వస్తుంది కదా. అక్కడికి వెళ్ళి వెళ్ళి చూస్తారు కదా ప్రత్యేకంగా. పైగా వీళ్ళు హెరిటేజ్ని కాపాడిన వాళ్ళు అయి ఉండేవాళ్ళు. ఆ పైన కూల్చేసి, ఆ పైన నిర్మాణాలు కూల్చేసి యాజ్ it ఈస్గా పాత మోడల్లో తయారు చేసి దాన్ని ఆ ముక్క వరకు, ఆ సెగ్మెంట్ వరకు అలా ఉంచి మీరు చేయాల్సిన అభివృద్ధి ఆ పక్కనంతా చేయొచ్చు, ఆ చివరి వరకు చేయొచ్చు. ఇప్పుడు ఆ చివర మళ్ళీ కొత్త బుకింగ్స్ వచ్చినాయి, అక్కడ వరకు మీరు ఏం చేసుకున్నా అడిగేవాడు ఎవడు ఉండేవాడు కాదు. దీన్ని ప్రొటెక్ట్ చేసి అలాగే దీన్ని యువతల వైపు చేసుకోవచ్చు. యువతల వైపు చాలా అవకాశం ఉంది. దాన్ని అక్కడ ఇక్కడ చేసి మధ్యలో ఈ మొక్కని ఎంట్రన్స్లో ఉన్న మొక్కే అక్కడ వరకు ప్రొటెక్ట్ చేసి ఉంటే బాగుండేది. దానివలన ఒక ప్రయోజనం నెరవేరేది వాళ్ళకి. అక్కడ కావాలంటే టికెట్ పెట్టి జనాలకు చూపించుకున్న డబ్బులు వచ్చాయి. ఒకప్పుడు ఇలా ఉండేది. చాలా సందర్భాల్లో అంటే నిజాం రైల్వేస్ నుంచి వెళ్ళినటువంటి ట్రైన్ మొదటిసారి విజయవాడ వెళ్ళినటువంటి ట్రైన్ని ప్రిజర్వ్ చేశారు. చేసి దాన్ని ప్రదర్శనకి పెడతారు అప్పుడప్పుడు. మరి ఇలాంటి ప్రయత్నాలు చేసిన వాళ్ళు దీన్ని ఎందుకు ప్రొటెక్ట్ చేయరు? చేసి ఆ రైలు ఏదన్నా అందులో పెడితే జనం వచ్చి చూస్తారు కదా. అలాగే రోడ్ ట్రాన్స్పోర్ట్ కూడా నిజాం నవాబు చలవే. ఆ రోడ్ ట్రాన్స్పోర్టుకు సంబంధించిన ఆ రోజుల్లో నడిపినటువంటి బస్సులు ఉన్నాయి. జలగం వెంగళరావు గారు నిజాం ట్రాన్స్పోర్ట్లో నడిచినటువంటి బస్సుల్లో ఆయన కండక్టర్గా తన జీవితం ప్రారంభించాడు.
ఆయన జీవిత చరిత్రలో ఉంది అది. ఇలా చాలా చోట్ల నిజాం నవాబు చేసినటువంటి వాళ్ళ కాలంలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించిన అనేక సంకేతాలు కనిపిస్తాయి. వీటన్నిటినీ పుస్తకాల్లో మాత్రమే పరిమితం చేసి రియల్గా తుడిచేస్తాం అన్నట్టుగా నడుస్తోంది. ఈ ఇది చూస్తే నెమ్మదిగా చార్మినార్ జోలికి కూడా వెళ్తారేమో అని భయం కలుగుతోంది. అంటే అభివృద్ధి అనే పేరుతో వీళ్ళు చాలా ప్రాంతాల్లోకి జొరబడిపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మోడిఫికేషన్ ఇప్పుడు ఆ మధ్య ఆవిడ మాట్లాడేది అక్కడ చిన్న చిన్న సందులు అభివృద్ధి లేక ఆ జీవితాలు అని మాట్లాడేది ఎవరు, మాధవీలత గారు, ఆవిడ ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు. అంటే ఆవిడ ఆవిడ ఇంటెన్షన్ ఏంటి, అది మొత్తం తీసేయాలని. తీసేసి అక్కడ ఏదో డెవలప్మెంట్ మోడల్లో పెద్ద పెద్ద రోడ్లు వేస్తే ఆ ఇళ్ళన్నీ పోతాయి, వాళ్ళందరినీ అక్కడి నుంచి గెంటేసే ప్రోగ్రాం. ఇలా మూలవాసుల్ని ఆ ప్రదేశాల నుంచి తరలించేసి ఆ కల్చరు దాన్ని అంతటినీ చెరిపేసే ప్రోగ్రామ్ ఒకటి జరుగుతోంది. ఈ ప్రో ఇలాంటి ప్రోగ్రామ్స్లో భాగంగానే ఇది కూడా జరుగుతుంది. దీనికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, దానికి ఉన్నటువంటి ఒక హిస్టారికల్ రెలవెన్స్, ఇక్కడ ఈ జీవితాలు ఈ పరిపాలన నడిచిందని చెప్పుకోవడానికి ఉన్న గుర్తులు మొత్తాన్ని చెరిపేసి దాన్ని సార్వజనీనం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకని చాలామంది ఇబ్బంది పడుతున్నారు దీని గురించి మాట్లాడటానికి.